Nandyala జిల్లా బనగానపల్లి మండలం యనకండ్లలో శ్రీ సీతారామస్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో my home industries అధినేత జూపల్లి రామేశ్వరరావు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొన్నారు. మనం ఇప్పుడు అక్కడి నుంచి Nandyala జిల్లా యనకండ్ల నుంచి లైవ్లో చూస్తున్నాం.
ఇన్వాల్వ్ కావాలి, మనం కూడా ఒక భాగం అవ్వాలి దాంట్లో.
Nandyala జిల్లా బనగానపల్లి మండలం యనకండ్ల నుంచి మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. అక్కడి శ్రీ సీతారామస్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. Nandyala జిల్లా యనకండ్ల నుంచి ఇక్కడ శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో వైభవంగా ఈ ఉత్సవాలు చేస్తున్నారు. సీతారాముల కళ్యాణోత్సవం ఘనంగా నిర్వహిస్తున్నారు. మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. ఈ కార్యక్రమంలో my home industries అధినేత జూపల్లి రామేశ్వరరావు, ఆయనతో పాటు ఆయన కుటుంబ సభ్యులందరూ పాల్గొంటున్నారు. వైభవంగా సీతారామ కళ్యాణోత్సవం జరుగుతోంది. లైవ్లో చూస్తున్నాం.
మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం Nandyala జిల్లా బనగానపల్లి మండలం యనకండ్ల నుంచి. అక్కడ శ్రీ సీతారామస్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. వాటిని ఘనంగా నిర్వహిస్తున్నారు. దీనికోసం చూసి తరించడానికి ఎంతోమంది ప్రజలు వచ్చి కూర్చున్నారు. సో శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణోత్సవం వైభవంగా నిర్వహిస్తున్నారు. కన్నుల పండుగగా కళ్యాణోత్సవం జరుగుతోంది. ఈ కళ్యాణోత్సవ కార్యక్రమంలో my homes industries అధినేత జూపల్లి రామేశ్వరరావు కుటుంబ సభ్యులతో కలిసి పాల్గొంటున్నారు. మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం. ఇంకా సాయంత్రం 7 గంటలకు హనుమ సేవ ఉంది. అదేవిధంగా దీంతోనే ఇంకా లేదు, ఇంకా చాలా ఉత్సవాలు ఉన్నాయి. రేపు శ్రీరామ పట్టాభిషేకం కూడా ఉంది. ప్రస్తుతానికి సీతారామ కళ్యాణోత్సవం జరుగుతుంది. తర్వాత సాయంత్రము కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి. రేపు ఇక శ్రీరామ పట్టాభిషేకంతో ఈ ఉత్సవాలు ముగియబోతున్నాయి. ఇప్పుడు మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం Nandyala జిల్లా యనకండ్ల నుంచి శ్రీ సీతారాముల కళ్యాణాన్ని.
జై శ్రీమన్నారాయణ. ఈ కళ్యాణోత్సవాన్ని ఇప్పుడు మీరు ఎన్నిసార్లు చూశారు? చాలాసార్లు చూశారు, రైట్? దీని తర్వాత ఏం
మనం ప్రత్యక్ష ప్రసారంలో చూస్తున్నాం Nandyala జిల్లా బనగానపల్లి మండలం యనకండ్ల నుంచి. అక్కడ శ్రీ సీతారామస్వామి వారి దశమ వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తజనమంతా తరలివచ్చారు సీతారామ కళ్యాణోత్సవాన్ని చూద్దామని. కన్నుల పండుగ జరుగుతున్నాయి ఉత్సవాలు.
అవే కదా తినేది. కాస్త ఇటు అటు అటు ఇటు ఏదో చేసి మొత్తానికి అవే కదా తినేది. నీళ్లు చిన్నప్పటి నుంచి తాగుతున్నాం కదండి, ఇంకెందుకండి అని మానేస్తాం. ఏమవుతాం మానేస్తే? నీళ్లు మానేస్తే ఏమవుతుంది? ఏమవుతుందో చెప్పడానికి మనం ఉంటే కదా. అదే గాలి మనం పీలుస్తున్నాం, గాలిని మానేస్తున్నాం, పీలుస్తున్నాం కదా అని ఏమండి మానేస్తున్నాం. ఇప్పటిదాకా మీరు ఎంతకాలం పీల్చారండి, ఇంకా ఎందుకండి రోజు అదే గాలి పీల్చాలా? మళ్ళీ చాలు కదా, చాలు పీల్చారు, హాయిగా మానేయండి, ఇంకెందుకు అని మానేస్తున్నా. శరీర పోషణకి నీరు, గాలి, తిండి ఎలా అవే పదార్థాలైనా మనం రోజు కొత్తగా ఎలా వాటిని అనుభవిస్తామో, మనస్సుకి కావలసినటువంటి శక్తికి, బలానికి భగవంతుడి దగ్గర జరిగే సేవ కార్యక్రమం అదే. దాన్ని మనం అట్లా